నమః. జరుగుతున్న సమయం ఏదైతే ఉందో ఇది చాలా శ్రేష్టమైనదని చెప్పి వేదం బోధిస్తోంది. ఎందుకంటే ఈ వర్తమాన కాలంలో మనం మన భవిష్యత్తును చక్కగా నిర్మించుకునే అవకాశాన్ని మనకు భగవంతుడిచ్చాడు. పైగా వేదం మనకు సాంత్వనాన్ని కలిగిస్తూ మనలో ధైర్యాన్ని నింపుతూ ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తోంది. మానవాళి తన శ్రేయస్సు గురించి ఆరాటపడటానికి భగవంతుడి యొక్క కృపతో, ఆయన యొక్క అనుగ్రహంతో మంచి స్థితిని పొందటానికి కావలసినటువంటి ఏర్పాటును భగవంతుడు చేశాడు అనే నమ్మకాన్ని కలిగిస్తూ భవిష్యద్ధి భూయో భూతాత్ అంటోంది. కాబట్టి మన భవిష్యత్తు బాగుంటుంది. గడచిన కాలం కంటే గడవబోయే కాలంలో మన యొక్క శ్రేయస్సుకు సంబంధించి మనం చక్కటి స్థితిని పొందొచ్చు అనే అంశాన్ని మనం సదా గుర్తుంచుకొని దీనిని మనం పాజిటివ్ థింకింగ్గా తీసుకోవాలి. ఎందుకంటే మనం అనుకోవడం ఊహించడం కాదు, వాస్తవంగా మనకున్నటువంటి అవకాశాలు కూడా అట్లాంటివే. ఎన్నో మంచి మంచి మార్పులను మనం ఆశ్రయించవచ్చు, స్వాగతించవచ్చు. ఆ మార్పులు గొప్ప మార్పులై మన జీవితంలో మంచి ప్రభావాన్ని చూపించే అవకాశం కూడా పుష్కలంగా ఉంది. మన తప్పులను మనం సరిదిద్దుకోవచ్చు. మన లోటుపాట్లను మనం గమనించి చక్కగా మన బుద్ధిని, మన మనస్సును భగవంతుడికి అనుకూలంగా, మన శ్రేయస్సుకు, హితానికి అనుకూలంగా మలుచుకొని మన జన్మను కాపాడుకొని భగవద్ అనుగ్రహాన్ని విశేషంగా పొందే అవకాశమే సదవకాశం. దీనిని సద్వినియోగం చేసుకోవాలి. వేదరాశి జీవులందరికీ పరమహితాన్ని కలిగించేది, సర్వమానవ శ్రేయస్సును కోరుకునేది, విశ్వశాంతిని ఆకాంక్షించేది. కాబట్టి వేదాలను, వేద భాగాలను, అట్లానే వేదరాశిని ఈ లోకానికి అందించి మనకు పరమోపకారం చేసినటువంటి మహర్షులను, సనాతన ధర్మాన్ని ఆధ్యాత్మిక బోధను చేస్తూ ఆధ్యాత్మిక మార్గంలో మనలో ఆసక్తిని కలిగిస్తున్నటువంటి మహానుభావులందరి విషయంలో కూడా మనం సద్బుద్ధిని కలిగి ఉండి వాళ్ళ యొక్క ఉపకారాన్ని సదా మనం సద్భావనతో స్వీకరించి భవిష్యత్తును బాగా ఏర్పరచుకోవాలి. మన జీవితాన్ని చక్కగా భగవత్ కృపను కాపాడుకునే విధంగా మలుచుకోవాలి. హరయే నమః, గురవే నమః.